గోంగూర పప్పు ఈరోజు. పప్పు కొద్దిగా ఉడికినాక గోంగూర, పచ్చిమిరపకాయలు, టమాటా, ఒక టమాటా, ఎక్కువ టమాటాలు అక్కర్లేదు, ఒక టమాటా అంటే పప్పును బట్టి ఎక్కువ పప్పు అయితే రెండు మూడు టమాటాలు వేసుకోవచ్చు. నేను కొద్దిగానే వేసాను. కొద్ది చింతపండు, చింతపండు మర్చిపోవద్దండి. చింతపండు వేసుకుంటే ఒక రకమైన టేస్ట్ వస్తుంది. చింతపండు కూడా కొద్దిగా ఎక్కువ వద్దు. ఈ పప్పులోకి రెండు పిక్కలు ఇంతే చింతపండు చాలు. పసుపు, కారం వేసుకొని ఇదిగో మగ్గనివ్వాలి. మగ్గినాక తాలింపు వేసుకోవడమే. ఇది ఇది గోంగూర పప్పు. ఇది గోరుచిక్కుడుకాయ కూర. ఈ గోరుచిక్కుడుకాయ కూర ఎట్లా అంటే ఫస్ట్ చిక్కుడుకాయలు ఉడకపెట్టుకోవాలి. ఉడకబెట్టిన చిక్కుడుకాయల్ని వేరే తాలింపు వేసుకొని దాంట్లో గోరుచిక్కుడుకాయలు ఉడికి వేసుకున్నాక మనం ఎండు కొబ్బరి, కారం, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు మిక్సీ పట్టుకొని ఆ పొడి ఇదిగోండి, ఆ పొడి వేసుకోవడమే అనమాట. బాగుంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you, thank you all. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, ప్లీజ్ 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 ప్లీజ్. నేను మీ Ghana Lakshmi. Thank you so much.